అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చాలామందికి తల్లికి వందనం పేమెంట్ ప్రొసీడ్ అని, అలాగే పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని, ఆర్టీ అని, ఇంకా చాలా కారణాలు అయితే వస్తూ ఉన్నాయి. సో వాళ్ళకి డబ్బులు పడతాయా? పడితే ఎప్పుడులోగల్లా పడతాయి? రేపు డబ్బులు పడతాయా? బ్యాంకులు సెలవు కదా. సో ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి, వీడియోని లైక్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. లింక్స్ కూడా అందులో ఉంటాయి. అలాగే వాట్సాప్లో షేర్ చేయండి. ఓకే, చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఒకరిది ఎంటర్ చేయడం జరిగింది, ఎన్బిఎం అప్లికేషన్. ఈ అప్లికేషన్ స్టేటస్ కూడా నేను వాట్సాప్లో ఇచ్చాను. చక్కగా మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మనం ఆ లింక్ క్లిక్ చేయగానే మనకి ఇలాగ వస్తుంది. అక్కడ తల్లికి వందనం పెట్టుకోవాలి, 2025 పెట్టుకోవాలి. ఇక్కడ ఎవరైతే మదర్ ఉంటే మదరు, ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ విద్యార్థి అయితే వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ఈ క్యాప్చా కింద ఎంటర్ చేస్తే వాళ్ళ రిజిస్టర్డ్ ఆధార్ కార్డు మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత డీటెయిల్స్ వస్తాయి. సో ఏ జిల్లా, ఏ మండలం, అలాగే ఏ సెక్రటరీ కోడ్, ఏ ఊరు, ఏంటి అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, పేమెంట్ ప్రొసీడ్ అని వచ్చింది. పేమెంట్ ప్రొసీడ్ అంటే డబ్బులు ఆల్రెడీ ప్రొసీడ్ చేశారు, బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఇలా వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు పడ్డాయి. నేను బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి, బ్యాంక్ వెళ్ళి కూడా ఆ యొక్క నోటిఫికేషన్ చూశాను. సో కొంతమంది ఎస్సీ వాళ్ళకి 9,000, 8,990 రూపాయలు పడుతున్నాయి. వీరికి కూడా అలాగే డబ్బులు పడ్డాయి. సో పేమెంట్ ప్రొసీడ్ అన్న వరకు డబ్బులు పడిపోయినాయి. మీరు బ్యాంక్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఫోన్పేలకు కానీ, గూగుల్ పేలకు కానీ, పేటిఎం కానీ కనెక్ట్ చేసుకుంటే చెక్ చేసుకోండి. లేదా మీరు నేరుగా బ్యాంక్ పుస్తకం పట్టుకుని వెళ్ళి చెక్ చేసుకున్నా మీకు సరిపోతుంది. ఓకే, ఇంకో కారణం ఏంటంటే payment hold by department RT అని ఉంది. ఇది ఎవరికంటే ఎవరైతే ఈ యొక్క స్కూల్లో ఫ్రీ సీట్ వస్తుందో ప్రైవేట్ స్కూల్స్లో వారికి ఇలా రావటం జరుగుతుంది. సో వీళ్ళకి డబ్బులు వస్తాయంటే రావు. వీళ్ళకి ఎందుకు రావంటే గవర్నమెంట్ ఫ్రీ సీటు ఇచ్చి తల్లికి వందనం ఇస్తే చాలా ఇబ్బంది అయిపోద్ది కనుక, గవర్నమెంట్ డబ్బులు వేస్ట్ అవుతాయి కనుక ఫ్రీ సీట్ నిమిత్తం ఈ యొక్క ఏవైతే డబ్బులు ఉంటాయో అవి స్కూల్కి గవర్నమెంట్ అయితే చెల్లిస్తుంది అనమాట. అందుకని వీరికి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు అయితే రావు. అయితే ఫ్రీ సీటుకి సంబంధించినటువంటి డబ్బులు ఎంత ఉన్నాయో అవన్నీ కూడా స్కూల్కి అయితే ప్రభుత్వం అయితే చెల్లించడం అయితే జరుగుతుంది. సో కొంతమందికి ఇన్ఎలిజిబుల్ అని వస్తుంది, కొంతమందికి హోల్డింగ్ అని వస్తుంది. ఇలా రావటం వల్ల కారణం ఏంటంటే వాళ్ళకి ఇంకా కరెంట్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీ కానీ, నాలుగు చక్రాల వాహనాలు కానీ ఇంకా వాళ్ళకి క్లియర్ అవ్వలేదు. అందుకే వాళ్ళకి ఇంకా డబ్బులు అయితే రాలేదన్నమాట. సో రేపు డబ్బులు వేస్తారా అని అంటే రేపు డబ్బులు వేయరు, రేపు సెలవు. మరలా సోమవారం డబ్బులు తిరిగి వేయటం జరుగుతుంది. సో మరలా సోమవారం నుంచి డబ్బులు వేస్తారు కనుక ఎవరు డబ్బులు పడకపోయినా కంగారు పడకండి. మీ గ్రామ సచివాలయాలకి అర్హు లిస్టులు రెండో లిస్టులు రావడం జరిగింది. ఆల్రెడీ డబ్బులు పడిన వాళ్ళ పేర్లు ఉన్నాయి, డబ్బులు పడిన వారి పేర్లు ఉన్నాయి, ఎన్పిసిఐ లింక్ లేని వాళ్ళ పేర్లు కూడా అందులో ఉండటం అయితే జరిగినాయి అనమాట. మీరు చక్కగా వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఈ 2 రోజులైనా మీరు లింక్ చేసుకుంటే డబ్బులు పడే అవకాశం మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.